పది లక్షల మంది డ్రైవర్లుంటే నువ్వు ఇచ్చేది రెండు లక్షల అరవై వేల మందికి. అంటే మీరు దోచుకున్నది ఐదు వేల రూపాయలు, మీరిచ్చింది రెండు వందల అరవై రూపాయలు. దీనిపైన రోజువారీగా నేను ఆటో డ్రైవర్లకు అది చేశా ఇది చేశానని చెప్పే పరిస్థితిలో ఉన్నాడు. ఇంకో పక్క మీరు చూస్తే గ్రీన్ ట్యాక్స్ అదనంగా కర్ణాటకలో రెండు వందలు, తమిళనాడులో ఐదు వందలు, తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వందలు, ఇప్పుడు కనిష్టం రెండు వేల మూడు వందల తొంభై ఐదు, గరిష్టం ముప్పై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. ఇది దోపిడీ కాకపోతే ఏమవుతుందని అడుగుతున్నాను. దీంతో రవాణా రంగం కుదేలైంది. తెలుగుదేశం పార్టీ హయాంలో డ్రైవర్ లారీ ఓనర్ అయ్యాడు, వీళ్ళ హయాంలో లారీ ఓనరు క్లీనర్గా తయారయ్యాడు తమ్ముళ్ళు. అది వీళ్ళ యొక్క పరిపాలన. ఇది ఒక చెత్త పరిపాలన. ఇంకో పక్క ఆరోగ్యశ్రీ ఉదరగొడుతున్నాడు, నేను ఆరోగ్యశ్రీ ఇచ్చా ఆరోగ్యశ్రీ ఇచ్చానని. నేను అడుగుతున్నా, మీరు నమ్మితే ఇంకా మనం గోయిందా గోయిందా. ఆయనకు ఒక పేపర్ ఉంది, సాక్షి, ఇక్కడ కూడా ఉంటాడు అనుకుంటా, నెగిటివ్గా రాసి తప్ప ఇంకేం ఉండదు. అందుకే మీరు ఏమన్నాడంటే, మీరు ఒకసారి చూస్తే వెయ్యి రూపాయల కంటే ఎక్కువ ఉంటే మొత్తం ప్రభుత్వమే పెడతామన్నారు. పెట్టారా అని నేను అడుగుతున్నా. నిన్ననే అన్ని హాస్పిటల్స్లో ఈ ఆరోగ్యశ్రీ పేషెంట్లు మేము తీసుకోమని చాలా స్పష్టంగా చెప్పి బోర్డులు పెట్టేశారు. అంటే కనీసం పేదవాడి ఆరోగ్య ఖర్చులు కూడా భరించలేని మీరు బ్రహ్మాండంగా పేదవాడి ఆరోగ్యాన్ని బాగు చేశారా నేను అడుగుతున్నా. మాట్లాడితే రౌడిజం చేస్తున్నారు, వాళ్ళపైన కూడా దాడి చేస్తున్నారు. ఇంకో పక్క ఇవన్నీ ఏమో కానీ ఎవరన్నా చనిపోతే మహాప్రస్థానం పేరుతో ఆ రోజు ప్రత్యేక వాహనం పెట్టి గౌరవప్రదంగా మీ ఇంటికి తీసుకొస్తే, ఇప్పుడు చూస్తా ఉంటే మొన్న కూడా పేపర్లో వస్తున్నాయి, చనిపోయిన భార్యని బిడ్డని స్కూటర్ పైన ఎక్కించుకుని ఇంటికి డెడ్ బాడీ తీసుకొస్తున్నారంటే ఇది ఒక ప్రభుత్వాన్ని మిమ్మల్ని అడుగుతున్నా, ఆలోచించమని రాష్ట్రాన్ని కోరుతున్నా. ఆ రోజు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టాం. ఎవరైనా డెలివరీకి రావాలంటే తీసుకుని వచ్చి సురక్షితమైన డెలివరీ చేపించి మళ్ళీ వాళ్ళందరినీ ఇంటికి తీసుకు వదిలిపెట్టాం. పిల్ల బిడ్డ కానీ తల్లి కానీ ఆరోగ్యంగా ఉండాలని అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. ఇప్పుడు హాస్పిటల్కి పోయే దిక్కులేక మోసుకుంటూ డోళ్లు కట్టుకుని దారిలోనే రోడ్డు మీద డెలివరీ చేసే పరిస్థితికి వచ్చారంటే ఇది నాగరిక ప్రపంచమా లేదా మీరే ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నా. ఇంకో పక్క మీరు ఒకసారి చూడండి, టిడ్కో ఇండ్లు కట్టాం.
నేనే ఆ రోజు కట్టాను. మూడు లక్షల అరవై అరవై ఇళ్ళు ఒక స్టేజ్ తీసుకొచ్చాం, మామూలుగా కాదు. ఈ నెల్లూరు జిల్లాలో నలభై నాలుగు వేల ఇండ్లు టిడ్కో ఇండ్లు కట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఎవరికో పెట్టిన బిడ్డకు వీళ్ళు పేరు పెట్టుకున్నట్టు మనం కట్టిన ఇండ్లకు ఈయన రంగేసుకున్నాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు కట్టారా ఇండ్లు? మీకు అర్హత ఏముంది? ఆ ఇండ్లు పూర్తి చేశారా మీరు? పూర్తి చేయకుండా ఆ రోజు కట్టిన ఇండ్లు ఈ విధంగా నువ్వు ఇచ్చేసి తప్పుడు విధానాలతో ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఈ ముఖ్యమంత్రి ఎలాంటి ముఖ్యమంత్రి అంటే, భూమి మీది, మీ తాత ముత్తాత ఇచ్చారు వారసత్వంగా. ఆ పట్టాదారు పాస పుస్తకం పైన ఫోటో ఎవరిది తమ్ముళ్ళు? సైకోది. భూమి సర్వే అన్నాడు, సర్వే రాళ్ళు నాటాడు, దాని మీద ఫోటో ఎవరిది? ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఈయన విధానం. అందుకే నేను ఒకటే చెప్పాను, రేపు జరిగే ఎన్నికల్లో జగన్ పతనం ప్రారంభమైంది. దేవుడు కూడా కాపాడలేడు. సినిమా అయిపోయింది. అందుకే అంటున్నాడు స్టార్ క్యాంపైనర్స్ అంటున్నాడు. ఈయన ద్వారా బాధపడిన ప్రతి ఒక్క వ్యక్తి స్టార్ క్యాంపైనరే. ఈరోజు నిద్రలేసి ఆ సాక్షి పేపర్ చదవద్దండి, పనికి మాలిన పేపర్ అది. అసత్యాలు తప్ప ఏమి ఉండవు దాంట్లో. కానీ ఇతను మాత్రం నాకేమీ లేదు, నాకేమీ లేదు, పేపర్ లేదు, టీవీ లేదు, అందరూ నాకు వ్యతిరేకం అని మాట్లాడే పరిస్థితిలో ఉన్నాడు. నేను ఒకటే చెప్తున్నా, జగన్ ఓడించడానికి ప్రతి నిరుద్యోగి ఒక స్టార్ క్యాంపెయినరే. ఎండిన ప్రతి ఒక్క ఎకరం, మండిన ప్రతి గుండె రైతు గుండె రేపు ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్స్ గా పనిచేస్తారు. పన్నుల బాధకు గురైన ప్రతి ఒక్క పేదవాడు నా స్టార్ క్యాంపెయినరే. నాణ్యత లేని మద్యంతో ప్రాణాలు పోగొట్టుకున్న ప్రతి ఒక్క కుటుంబం తెలుగుదేశం పార్టీకి, ప్రజాస్వామ్య పరిరక్షణకు స్టార్ క్యాంపెయినర్స్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రేపు జరిగే ఎన్నికల్లో ఐదు కోట్ల ప్రజలు కూడా స్టార్ క్యాంపెయినర్స్ గా తయారు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని శపథం చేయాల్సిన అవసరం ఉంది.
ఇక్కడికి వస్తే ఎమ్మెల్యేలు మీరందరూ చూస్తున్నారు. ఇక్కడ మా అజీజ్ కానీ పక్కనుండే శ్రీనివాసరెడ్డి కానీ వీళ్ళంతా ఏ విధంగా పోరాడారో మీరే చూశారు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అనిల్ కుమార్. అభివృద్ధి నిల్లు, మాటలు ఫుల్లు. ఇతని గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. పోలవరం చర్చ వస్తే పర్సెంటా హాఫ్ పర్సెంటా అంటాడు. పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామంటే బుల్లెట్ దిగుతుంది అంటాడు. నీటిపారుదల గురించి తెలియని